3వ మాట. ఇది కూడా తండ్రి అనగా యేసుక్రీస్తు ప్రభువారు తల్లితోనూ శిష్యుడైన యోహానుతోనూ మాట్లాడిన మాట, అనగా మనతో మానవులతో మాట్లాడిన మాట. అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే మరియ తల్లి యొక్క భర్త పేరు యోసేపు. వీరిరువురికి కూడా 8 మంది సంతానము. అనగా యేసయ్యను తీసివేస్తే 7. యేసయ్య వరపుత్రుడు, దేవుని యొక్క ప్రతిరూపము. కానీ యోసేపు మరియలకు పుట్టింది ఎంతమంది అండి చెప్పాలి? 7. నలుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. నలుగురు కుమారుల పేరు కూడా యాకోబు, యూదా, సీమోను, యోసేపు. మార్కు సువార్త 6వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది. మత్తయి సువార్త 13వ అధ్యాయం 55వ వచనంలో ఉంటుంది. కనుక ఈ 7 సంతానము యేసుక్రీస్తు ప్రభువు వరపుత్రుని తర్వాత మరియ తల్లి కన్నటువంటి సంతానము. ఎంతమంది అండి? 7 యేసయ్యతో కలిపి మరియ తల్లి కన్నది ఎంతమందిని? 8 మందిని. కానీ మొదటి నుంచి కూడా తమ్ముళ్ళు యేసయ్యను అనుసరించిన వారు కాదు, యేసయ్యను అసలు లెక్క చేసిన వారు కాదు, యేసయ్యను పట్టించుకున్న వారు కాదు. యేసయ్య పరిచర్యను ఏమాత్రము కూడా లెక్క చేయక అపహసించిన వారు ఎవరంటే సొంత తమ్ముళ్ళు నలుగురు. అందుకే ఈ రోజులలో కూడా నేను మరలా మీరు జాగ్రత్తగా వినండి, మనలను హేళన చేసేవారు ఎవరుగా? సొంతోళ్ళే. జాగ్రత్తగా వినండి, మనల్ని హేళన చేసేది ఎవరనుకుంటున్నారు? బయట వాళ్ళు కాదు, సొంతోళ్ళు, తోడబుట్టువులు, బంధువులు. అదేవిధంగా యేసయ్యను కూడా అపహసించిన వారు ఎవరో కాదు, సొంత తమ్ముళ్ళు. యోహాను సువార్త 7వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు ఎవరైనా పెద్దగా చదివితే తమ సహోదరులు సైతము ఆయనను ఏం చేశారు? నిరాకరించారు, చీత్కరించారు.
సొంత తమ్ముళ్ళు నలుగురు, యాకోబు, యూదా.
ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.
చూశారా, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. చెల్లెళ్ళ విషయము, వాళ్ళ భర్తల విషయాన్ని మాట్లాడట్లేదు. లేదు కనుక ఎన్సైక్లోపీడియాలో తిరిగేస్తే మీకు దొరుకుతుంది. ఒక రకంగా చెప్పాలంటే పరిశుద్ధాత్మ శక్తి చేత కన్న మరియ తల్లి, పరిశుద్ధాత్మ చేత నడిపించబడిన మరియ తల్లి ఒక విశ్వాసురాలు, నీతిమంతురాలు. ఆ రోజులలో కన్యకగా గబ్రియేలు దూత సైతము ప్రశంసించినటువంటి నీతి కలిగినటువంటి స్త్రీ ఆ తర్వాత సంసారంలో పడిపోయింది. ఈనాడు మీలో కూడా సంసారాల్లో పడిపోయి ప్రభువుని మర్చిపోతున్నారు. అలా మర్చిపోయేట్టుగా చేశారు పిల్లలు. కానీ జ్యేష్ఠ కుమారుడిగా ఏ తల్లిదండ్రులనైతే సన్మానించమని చెప్పి నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనంలో లిఖించాడో, మీ తల్లిదండ్రులను సన్మానించాలి అని ఒక ఆజ్ఞనే పెట్టాడు. ఆ ఆజ్ఞను శిలువలో వ్రేలాడుతూ జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాడు. ఏమండి, మనం చనిపోయే స్థితిలో ఉండి మా నాన్న, మా అమ్మ, మా తమ్ముడు అనే స్థితిలో మనం ఉంటామా? ఒక ఐసీయూలో ఉన్నవాడు నా కొరకు ప్రార్థన చేయరా అంటాడు తప్ప ఎవరి గురించి పట్టించుకోడు. కానీ యేసయ్య ఎవరి గురించి పట్టించుకుంటున్నాడు? తల్లి గురించి. అప్పటికి తండ్రి లేడు, చనిపోయాడు. అమ్మా, నీవు ఈ తమ్ముడితో ఉంటే వీళ్ళు నిన్ను ఇంకా పూర్తిగా ఈ లోకంలోకి లాగేస్తారు. మీకు సందర్భం తెలుసు కదా, మత్తయి సువార్త 12వ అధ్యాయం 46వ వచనంలో సహోదరులను తీసుకొని మరియ తల్లి ఒక మీటింగులో యేసయ్య బిజీగా ఉంటే బయట నిలబడి యేసయ్యను బయటికి రమ్మని కబురు పంపిస్తుంది. అనగా ఎంతసేపు తమ్ముడు చేస్తున్న పని ఏమిటంటే యేసయ్య పరిచర్యను సైతం డిస్టర్బ్ చేస్తున్నారే తప్ప, ఈనాడు మనలో కూడా ఎవరైనా స్త్రీలు పురుషులు దేవుని పని పోయి ఉంటే డిస్టర్బ్ చేస్తారా తప్ప చేయూతనిచ్చే వాళ్ళు ఉన్నారా చెప్పండి? క్రిటిసైజ్ చేస్తున్నారు. దానికేమొచ్చు, వీనికేమొచ్చు, వానికేమొచ్చు. అదే పని చేశారు. ఎవరు? తమ్ముళ్ళు.
మార్కు సువార్త 3వ అధ్యాయం 21వ వచనంలో ఉంటుంది. సహాయం చేయకపోగా ఆయన ఇంటి వారు సైతము ఆయనకి పిచ్చి పట్టిందని చెప్పి. ఏం పట్టిందట? సువార్త బోధించడం పిచ్చా? మారు మనసు పొందమని చెప్పడం పిచ్చా? 79 కిలోమీటర్లు యెరూషలేముకు వెళ్ళి ఆయా ప్రాంతంలో ఆయన కాలినడకను సంచరిస్తూ మారు మనసు పొందండి, పరలోక రాజ్యం ఉందని చెప్పడం పిచ్చా? ఈనాడు మనము కూడా లోకానికి పిచ్చి వాళ్ళలాగానే కనపడతామేమో. అందుకే పౌలు గారు అన్నారు, మేము లోకమునకు వెర్రివారిగా కనపడుతున్నాము అన్నాడు, బలహీనులుగా కనపడుతున్నామన్నారు, పిచ్చి పట్టిన వారులా కనపడుతున్నామన్నాడు. ఈనాడు అలానే ఉన్నామేమో మనం కూడా. కానీ తండ్రి అంటున్నాడు, మీ ఫలము పరలోకములో అధికములై ఉన్నవి. ఏ పిచ్చి పట్టిందని అన్నారో వాళ్ళే నీ ఎదురుకు వచ్చి నీ రెండు కాళ్ళు పట్టుకునేలా నేను చేస్తానంటున్నాడు. యెషయా గ్రంథం 52 అధ్యాయం 15 వచనం ప్రకారంగా, యెషయా గ్రంథం 52 అధ్యాయం 7 వచనం ప్రకారంగా, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 15 వచనం ప్రకారంగా, they will kneel down before you. నా నామము యేసు అనగా గడగడలాడాల్సిందే. అత్యున్నతమైన నామమైన యేసయ్యను మనము పట్టించుకోలేకపోతున్నాం. అమ్మ నా తమ్ముళ్ళే పట్టించుకోలేకపోతున్నారు, కానీ నా నామమును పట్టించుకున్న యోహాను ఉన్నాడే, యోహాన్ దగ్గర రా. ఈనాడు ఎవరైనా తల్లిదండ్రుల్ని ప్రేమిస్తున్నారండి? నిజం చెప్పండి, కాసేపు మాట్లాడుకుందాం. నాలాంటి ముసలి తల్లిదండ్రులను కొడుకులు ఎంత బాగా చూసుకోవాలి? ఓల్డేజ్ హోమ్స్లో ఎందుకు వదిలిపెడుతున్నారు? బస్ స్టాండ్లలో ఎందుకు వదిలిపెడుతున్నారు చెప్పండి? కానీ పెంచి పాలిచ్చి పోషించి నిన్ను ప్రయోజకులుగా చేస్తే ఓల్డేజ్ హోమ్లో వదిలిపెడతావా? పెళ్ళైన మరుక్షణమే. సిగ్గనిపించటంలా? నేను మరలా చెప్తున్నాను, సొంత తండ్రిని కానీ తల్లిని కానీ దూషిస్తే ఆయుష్ ఉండదు. సామెతల గ్రంథం 20 అధ్యాయం 20 వచనము, సామెతల గ్రంథం 30 అధ్యాయం 17 వచనము, లోయ కాకులు మీ కనుగుడ్లను పీకేస్తాయి, నీ ఆయుష్ ఉండదు, ఉండదు, ఉండదు. సొంత తల్లిదండ్రులను పోషించకపోయినా దూషిస్తే చాలు, నువ్వు బ్రతకవు. My dear brethren, నువ్వు బ్రతకవు. తన్నినోళ్ళు ఉన్నారు, కడుపు మీద గుద్దినోళ్ళు ఉన్నారు.
ఏ తల్లి అయితే నీ కొరకు కన్నీరు మున్నీరుగా విలపిస్తుందో ఆ కన్న తల్లి కడుపును తన్నేవాళ్ళు పుట్టారు. ఇప్పుడు సిగ్గుండాలి. ఆ బ్రతుకు మారకపోతే నీళ్ళ లేని బావిలో పడి చావడం మంచిది నన్ను అడిగితే. ఎందుకండి వాళ్ళు తల్లిదండ్రులను ప్రేమించని కుమారులు ఉన్నా ఒకటే. అందుకే యేసయ్య, అమ్మా నీవు పరిశుద్ధాత్మ యొక్క దీవెనతో, పరమ తండ్రి యొక్క హోవరింగ్తో నన్ను కన్నావు. జ్యేష్ఠునుగా నేను నీ గర్భమున బయటకు వచ్చాను. నిర్గమకాండం 13వ అధ్యాయం 1వ వచనం ప్రకారంగా నాకు నీవు నా రాజ్యములోనికి రాకుండా చేసే వాళ్ళ మధ్య ఉండకు. వీళ్ళతో ఉన్నట్లయితే నా రాజ్యములోనికి వీళ్ళు రానివ్వరు. నా మాట విని కన్న తల్లి కంటే ఎక్కువగా చూసే నా సహోదరుడు అంటే యోహాను దగ్గర నువ్వు ఉన్నట్లయితే నీవు అనేకులను రక్షిస్తావు అని. అమ్మా నీ కుమారుడు వీడు కాదు, ఈయన. ఈ మాట మీకు ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు, కానీ నాకైతే బాగా అర్థమైంది. యవనస్తులు చాలామంది ఉన్నారు. తల్లిదండ్రులను don't question them. చేతనైతే ఇంత పెట్టండి. ఓల్డేజ్ హోమ్ గురించి ఆలోచించకండి. చనిపోయేంత వరకు మోయాల్సిందే. సామెతల గ్రంథము 10వ అధ్యాయం 1వ వచనంలో ఏమని ఉంటుంది? ఒక పనికి మాలిన కొడుకు పుడితే తల్లి కడుపు వేదన ఎలా ఉంటుందో అక్కడ కనపడుతుంది.
బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును.
చాలండి, ఎందుకు ఈ బుద్ధి లేనోడు నాకు పుట్టాడని చెప్పి ఏడుస్తున్నది ఆ తల్లి. అదేవిధంగా ఏడుస్తున్నది మరియా తల్లి కూడా. వీళ్ళు మారకపోగా ఏడిపిస్తున్నారు. నాకు ఒక పాట, నా చిన్నతనంలో ఉన్నాను, 1955లో ఒక పాట నేను విన్నాను. 1955 అంటే నా వయసు 7 ఏళ్ళు, నేను పుట్టింది 48లో. అది ఎప్పుడు పాట అండి? 55లోది. నేను పుట్టింది ఎప్పుడండి? 48లో. 7 ఏళ్ల పాట నాకు ఒకటి గుర్తుకొచ్చింది.
ఈ తల్లి గురించి నేను ధ్యానిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ మహిమా వరపుత్రు కంటివమ్మా, పరిశుద్ధాత్మ మహిమా వరపుత్రు కంటివమ్మా, ప్రభు యేసునాదు కృపచే మా భువికి కలిగే రక్ష, కరుణించు యేసు నాథా, శరణింక యేసు దేవా, దేవా శరణింక యేసు దేవా. కొన్ని వర్డ్స్ నేను మార్చుకున్నాను అనుకోండి, నేను మారు మనసు పొందాక. వరపుత్రుని యొక్క దీవెన. ఈ పాట రాసింది ఎవరో కాదు, ఒక అన్యుడు, పింగళి. 1955లో, 1955లోనే ఆ పాటలు విన్నవారు మారారేమో కానీ 2025లో మనం కూడా ఈ పాటలు విన్నా మారము, మారము, మారము. అది మన దౌర్భాగ్య స్థితి. తుదిలేని దారి చేరి పరిహాసమాయే బ్రతుకు. మన బ్రతుకు అంతే కదండి. అసలు మన దారేటో మనకు తెలియదు, పరిహాసమైపోయింది మన బ్రతుకు. సరిగ్గా నడవలేము, కూర్చోలేము, నిద్రించలేము, ఏమి చేయలేని స్థితిలోనికి వెళ్ళిపోయి కూడా రక్షకుడు మన ముందు ఉంటే చూడలేని కన్నులు, వినలేని చెవులు, ఆస్వాదించలేని మనస్సు. How long? సొంత అన్న వచ్చి పరలోక రాజ్యము సమీపించినది, మీ కొరకే నేను వచ్చానంటే మారకుండా తిరుగుతున్న తమ్ముళ్ళు మన తమ్ముళ్ళే, మనమే, మనమే. అమ్మా, నీవు ఇక్కడ కాదు ఉండవలసింది, ఇక్కడ. మనము కూడా ఎక్కడ ఉండాలో ఆలోచించాలి ఈ మాటతో. పిల్లలారా, తల్లిదండ్రులను ప్రేమించండి, నెత్తిన పెట్టుకొని చూడండి. They are your father and mother. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో, నీవు దీర్ఘాయుష్మంతై ఉండాలంటే నీ తల్లిదండ్రులను సన్మానించాలి. ఇది ఆజ్ఞలతో ఒక వాగ్దానముతో కూడిన 5వ ఆజ్ఞ.
ఈనాడు తల్లిదండ్రులను హేళన చేస్తున్నారు. పో అమ్మ పో, పో నాన్న పో, ఎక్కువ టైం లేదు నాకు. థ్రెటన్ చేస్తున్నారు. సిగ్గుండాలి, సిగ్గుండాలి. ఇంకో మాట చెప్తాను. అదే యోహాను నాటి నుండి తల్లిని తీసుకొని తన దగ్గర ఉంచుకున్నాడు. అమ్మా అని సొంత తల్లి కంటే ఎక్కువగా. యోహాను మీకు తెలుసు కదా, బెత్సాయిదా వాడు, గలిలీ ప్రాంతపు వాడు. యోహాను అన్న పేరు తెలుసా మీకు? యాకోబు, పేతురు, ఆంద్రయులు కజిన్స్, అందరూ అపోస్తులు, గొప్పతనము. యోహాను తల్లి పేరు సలోమేయి. సలోమేను చూసినట్టుగా చూశాడు మరియ తల్లిని. ఎంతగా నడిపించాడంటే అమ్మా అమ్మా అని పిలుస్తూ ప్రార్థనా కోడికల్లో తమతో పాటు నడిపించాడు. అందుకే అపోస్తుల కార్యములు మీకు బాగా తెలుసు, 1వ అధ్యాయము 14వ వచనంలో ఉంటుంది. అపోస్తులతో పాటు మరియ తల్లిని కూడా పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టిన 120 మందిలో ఒక తల్లిగా ఎవరున్నారు చెప్పరు. ఈ మాటలు విన్నాక, మరియ తల్లి మార్పును చూశాక, యోహాను యొక్క నడిపింపును చూశాక యాకోబు మారాడు, యూదా మారాడు. చప్పట్లు కొట్టండి. కఠినాత్ములైన ఇద్దరూ మారారు. యాకోబు ఉన్నాడు, యూదా ఉన్నాడు. యాకోబు పత్రిక రాశాడు, యూదా పత్రిక రాశాడు. మరి మనం ఏం రాస్తాం? ఎప్పుడు రాస్తాం? ఎప్పుడు మారుతాం? వాళ్ళు మారారు, పాషాణులు మారారు. ఎప్పుడు ఎదుగుతాం? అందుకే మన చర్చిలో ఉమెన్ ఫెలోషిప్ లేవాలని, యూత్ ఫెలోషిప్ లేవాలని నేను తపన పడుతున్నాను. మరి ఒక మరియ తల్లి వలె, మరి ఒక హుల్దా వలె, మరి ఒక ఎస్తేరు వలె, మరి ఒక దెబోరా వలె, మరి ఒక అన్న వలె లేవాలి. సుమెయోను ఏమన్నాడు? ఒక ప్రవక్త, లూకా సువార్త 2వ అధ్యాయము 29వ వచనంలో, నాథా నీవు యూదులకు మహిమగాను అన్యజనులకు వెలుగుగాను ఉన్నావని చెప్పాడు. ఆ సుమెయోనే అన్నాడు, అమ్మా నీ కడుపులో నుండి ఒక ఖడ్గము, ఆ ఖడ్గమే. ఒక్క నిమిషం ఆలోచించండి. యేసయ్య ఎక్కడున్నాడు, సొంత తల్లి ఎక్కడుంది?
అసలు ఈ లేఖనం దాటి ముందుకు వెళ్ళలేనండి. I'm telling you. కొడుకు ఇక్కడ ఉన్నాడండి, ఎదురుగా తల్లి ఉందండి. పరిశుద్ధాత్మ మహిమా వరపుత్రు కంటివమ్మ. ఆ తల్లి ఇక్కడనే ఉంది. ఎలా ఉంటుంది ఒక్క నిమిషం ఆలోచించండి, తల్లులారా ఆలోచించండి. కొడుకు పైనే ఉన్నాడు, తల్లి ఎదురుగా ఉంది. He is not ordinary man. ఆయన దావీదు సింహాసనమును ఏలుబోవాడని మరియ తల్లికి ప్రాఫెసీ ఉంది కదా లూకా సువార్త 2వ అధ్యాయంలో, లూకా సువార్త 1వ అధ్యాయం 31 నుంచి 35 వచనాల ప్రకారంగా. అటువంటి కుమారుడు ఇప్పుడు ఎక్కడున్నాడు? తన ఎదుటగానే కన్నీరు కారుస్తుంది. మనం అదే మాట వింటున్నాం. ఇది ఎన్నో మాట? మూడో మాట. మీకు మాట చెప్పి ముగించేస్తున్నాను. ఈ మరియ తల్లిని ఆ తర్వాత అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 1 నుంచి 14 వచనాల లోపల ఆత్మను పొందుకుంది. ఆ మరియ తల్లి తర్వాత ఆవిడ ఆత్మలో ఎదిగింది. ఆ తర్వాత ఆవిడ 9 గిఫ్ట్స్ పొందుకుంది. ఆ తర్వాత ఆవిడ అపోస్తురాలుగా మారి మధ్య ఆసియా ప్రాంతంలో ఒక గొప్ప అపోస్తురాలుగా ప్రాచుర్యంలోనికి వచ్చింది. She has become an apostle. ఇది మన ఎవరికి తెలియదు. మనం ఎక్కడ ఇక్కడనే తవ్వుకుంటుంటాం. స్త్రీలు బోధించడానికి వీలు లేదనుకుంటా. యూనియా ఎవరు? అపోస్తురాలు. మరియ తల్లి ఎవరు? అపోస్తురాలు. క్రీస్తు శకము 100th year వరకు, 100 సంవత్సరాల వరకు బ్రతికింది ఆవిడ. యోహాను కూడా ఎఫెసులోనే చనిపోయాడు. అక్కడనే ఆయన సమాధి ఉన్నది. ఎక్కడ? నోట్ చేయండి, ఎఫెసులో. మరియ తల్లి కూడా ఎక్కడ ఉంది సమాధి? అదే యోహాను నివసించిన ఎఫెసు పట్టణములో మరియ తల్లి సమాధి ఉన్నది. యెరూషలేములో కాదండి.
హల్లెలూయా, హల్లెలూయా. అందుకు యేసయ్య అన్నాడు, అమ్మా, I'm changing your son. యోహాను దగ్గర రమ్మన్నాడు. యోహాను ఏం చేశాడు? ఒక మంచి మార్గంలో తాను నడుస్తూ తల్లిని తల్లిగా నడిపించి ఇద్దరూ పరలోక రాజ్యంలో మన కొరకు ఎదురు చూస్తున్నారు. హల్లెలూయా. మన కొరకు ఎదురు చూస్తున్నారు. If you confess yourself, if you confess yourself, if you confess yourself, మనము కూడా తల్లి పక్కన కూర్చుంటాము. హల్లెలూయా. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించును గాక.